దాదాపు ఒక్క ముగ్గురు దగ్గర సంపద ఉండిపోయింది ఈ నెలలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వారి అబ్బాయి వారి తమ్ముడి దగ్గర ఉండిపోయింది మొత్తం సంపద అంతా మీరేమో ఉద్య ఉపాధి అవకాశాలు లేక రోడ్ల మీదకి వచ్చి తిరుగుతూ ఉన్నారు మీ కష్టాలతో మీరు కడుపు పట్టుకొని ఎక్కడో విదేశాలకు లేదంటే ఎక్కడో గల్ఫ్ ఎరారు ప్రాంతంలో గల్ఫ్లకి పోతా ఉన్నారు ఐటీ పరిశ్రమలు ఉన్న అమర్ రాజా బ్యాటరీని తరిమేశారు ఉపాధి అవకాశాలు కల్పించి అమర రాజా బ్యాటరీని ధర ఇక్కడి నుంచి తిరిగి పరిశ్రమలు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అలాగే ఉద్యాన పంటలకి మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కోల్డ్ స్టోరేజ్ కావాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కావాలి అంటే మనకి కూటమి ప్రభుత్వం రావాలి ఆ పచ్చ పట్టు పడిపించుకొని ఇది ఇస్రే ముందు ఎలక్షన్లు వస్తా ఉన్నాయి ఎలక్షన్ వస్తే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద కోపం చూపించు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద వాళ్ళ తమ్ముడి మీద అమన్ అమర్నాథ్ రెడ్డి గారి మీద వాళ్ళ మీద చూపించండి వాళ్ళ మీద కష్ట చూపించండి మార్పు తీసుకురండి కూటమి ప్రభుత్వాన్ని తీసుకురండి పదివేల కోట్ల రూపాయలు జిఎస్ఏ కొట్టిన కూటమిది బిల్లు ఈ గుంపు పదివేల కోట్ల రూపాయలు జీఎస్టీఏ కొట్టారు ఇది ఏదైనా మాట్లాడితే రౌడిజం తగ్గిపోయింది ఫ్యాక్షలిజం తగ్గిపోయింది అంటే పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి గారు వచ్చి మళ్ళీ రౌడిజం మళ్ళీ ఫ్యాక్షనలిజం పట్టుకొచ్చారు మరి ఏం ఏం తీసుకురావాలి కూటమి ప్రభుత్వాన్ని తీసుకురావాలి ఫ్యాక్షలిజం పోవాలి రౌడిజాన్ని ఉక్కుపాదంతో కింద తొక్కాలి అంటే మనకి కూటమి ప్రభుత్వం రావాలి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంపీ కావాలి బాలసుబ్రహ్మణ్యం గారు ఎమ్మెల్యే కావాలి రాష్ట్రం అంతా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం రావాలి ఇలా రౌడిజం దృష్టి చదువుతూ ఉన్నాం అంగళ్లలో చంద్రబాబు గారి మీద కేసులు పెట్టారు రమణిజం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే తుంగనూరులో మూడు పంచాయతీల తప్పని ఏకగ్రీవం చేసుకున్నారు ఇసుక టెప్పర్ మీద ఇలా పేరుంటే బెంగళూరు దాకా ఎవరు ఆపే హక్కు లేదు పులిపల్ల మండలంలో మీలాంటి ఒక సగటు మనిషి సామాన్యమైన కార్యకర్త అడిగితే రెండు చేతులు ఎరగొట్టారు మిథున్ రెడ్డి గారు ప్రజలు మనకి పెద్దరెడ్డి గారి మనుషులు మూరుగ మంద పంచాయతీలో ఒక కార్యకర్తకి అర్థగోలుగా రెండు కాళ్ళు నరికేశారు ఏంటి తందా అని అడిగితే మరి మార్చాలా లేదా పెద్దిరెడ్డి రెడ్డి గారి మిజు రెడ్డి గారిని కిందకి తీసుకురావాలా లేదా మీకుందా మీకుందా కోపం డైరీ జగన్ జగన్ వచ్చి డైరీ డైరీ హెరిటేజ్ డైరీ అడ్డుకోలుగా తీసేస్తారని చెప్పి అమూల్ డైరీని తీసుకొచ్చారు మాట్లాడితే క్లాస్ వార్ క్లాస్ వార్ అనే మాట్లాడే జగన్ రెడ్డి హెరిటేజ్ పరిశ్రమని చాలా మంది డిపెండ్ అయిన హెరిటేజ్ పరిశ్రమను దెబ్బ కొట్టాలని అమూలను తీసుకొచ్చే అమూలను మట్టుకు వాళ్ళు ఉంటున్న పెద్దిరెడ్డి గారు మిథుల రెడ్డి గారు ఉంటున్న ఏరియాలోకి మళ్ళీ అమూ అమూల్ రాకూడదు మళ్ళీ అన్నిటికంటే దారుణంగా రోజురెడ్డి గారి శివశక్తి డైరీ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నారు మహిళా సంఘాలు నిర్వహిస్తున్న శ్రీచ డైరీ రెండు వేల పద్దెనిమిది వరకు సోమల మండలంలో పంచ ఐదు వేల లీటర్ల పాలని సేకరించేవాళ్ళు కానీ వాళ్ళను కూడా భయపెట్టి ఈ రోజున వాళ్ళను కూడా అప్ చేయించేశారు జగన్ మాట్లాడే క్లాస్ వార్ ఎక్కడ సగటు మనిషి ఆడపడుచులు పుట్టే జగన్ నీకు క్లాస్ వార్ గురించి మాట్లాడే హక్కే లేదు శ్రీ డైడ్ ని సమూలంగా నాశనం చేసిన నీతో క్లాస్ వార్ గురించి మాట్లాడే హక్కు లేదు మీకు ఒకటే చెప్పే ముగిస్తాం మనకు ఉపాధి అవకాశాలు కావాలంటే కూటమి ప్రభుత్వం రావాలి పరిశ్రమలో రావాలంటే కూటమి ప్రభుత్వం రావాలి నేను మీకు మాటిస్తున్నా ఏ హామీలు మనకి అందుబాటులో లేకపోయినా జరగకపోయినా నేను వచ్చి మీకు వచ్చి న్యాయం చేస్తాను మీ గొంతు అసెంబ్లీలో వినిపిస్తాను మీ గొంతు పార్లమెంట్లో వినిపిస్తాం ముఖ్యంగా మనకి వెంటమిట్ట రామాలయం ఉంది అల్లమాచారి ఉంది భక్త కన్నప్ప గారు ఆయన ఇవ్వ తిరిగిన నేల ఇది ఇలాంటి చోట మీరు కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించిన వెంటనే మనకి పర్యాటక శాఖగా కింద సోమశీల బ్యాక్ వాటర్ ప్రాంతం ఉంది దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయలేదు దానిని నందలూరు సౌమ్యనాథ ఆలయం సిద్ధమఠం కోట ఆ ప్రాంతంలోని బౌద్ధారామాలు ఒంటిమిట్ట క్షేత్రం ఇలా ఈ ప్రాంతాన్ని టెంపుల్ టూరిజంగా డెవలప్ చేయొచ్చు నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ప్రసాద్ స్కీమ్ అనేది ఉంది అది పిలిగ్రమేజ్ ఆగ్మెంటేషన్ డ్రైవ్ అది నూటికి నూరు శాతం కేంద్రం నిధులు కూర్చు ఇస్తుంది అది ఈ రోజుకి శ్రీశైలం టెంపుల్ కి వాళ్ళు అడిగే ప్రసాద్ స్కీమ్ లో మేము ఉంటామంటే నలభై ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు ఈ రోజున శ్రీశైలంకి ఇచ్చారు మనకి కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించగానే మొట్టమొదటిగా మనం చేసేది ఆ ప్రసాద్ స్కీమ్ ని మన ఒంటిమిట్ట క్షేత్రానికి అప్లై చేసి చక్కటి టూరిజం డెవలప్మెంట్ సెంటర్గా చేసుకుంటే మీ అందరికీ బోనడులు ఉపాధి అవకాశాలు వస్తాయి